రిలేషన్షిప్స్ని బాగు చేసుకోవడానికి, బంధాల్ని బంధుత్వాన్ని నిలబెట్టుకోవడానికి ఎంతోమంది తపన పడుతూ ఉంటారు. అటు మెటర్నల్ సైడ్ కానీ, అటు పెటర్నల్ సైడ్ కానీ, లేకపోతే అత్తగారి వాళ్ళ సైడ్ కానీ ఏదో ఒక చిన్న చిన్న మనస్పర్ధలు ఏమన్నా వచ్చి వచ్చినట్లయితే వాటిల్ని సరి చేసుకోవడానికి రకరకాలుగా వాళ్ళు ఏదో ప్రయత్నాలు చేయడం కానివ్వండి, అలాంటివి చేస్తూ ఉంటారు. అయితే చిన్న రె రెమెడీ చెప్తానండి, అది చేసుకోండి. ఇది ఎవరికైనా మీరు చేసుకోవచ్చు, కానీ ధర్మబద్ధమైన రిలేషన్షిప్ అయితే మాత్రమే సుమా. ఓకే, దీనికి మీరు ఏం చేయాలంటే సోమవారం రోజు, ఏదో ఒక సోమవారం రోజు ఒక వైట్ కలర్ హ్యాండ్ కర్చీఫ్ కానీ క్లాత్ కానీ తీసుకోండి, కొత్తదై ఉండాలి. తీసుకుని కొంచెం పిడికిలి తెల్లటి పచ్చి ధాన్యాన్ని వేసేసేయండి. రైస్ని, బ్రౌన్ రైస్ వేయకండి, వైట్ రైస్ని వేసేసేయండి. వేసేసి ఎవరితో అయితే మీకు రిలేషన్షిప్ బాగుండాలని అనుకుంటున్నారో వాళ్ళ ఫోటో కానీ వాళ్ళ పేరు కానీ వైట్ పేపర్ మీద రాసి ముడేసేసి మీ ఇంట్లో ఎక్కడైనా సరే నార్త్ వెస్ట్ మూల పెట్టేసేయండి. ఖచ్చితంగా మీ రిలేషన్షిప్ బలపడుతుంది.